Hi friends, welcome to my channel. పైన రూమ్ కట్టించి అందరికీ షాక్ ఇచ్చిన బాలు మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే బాలు రూమ్ కట్టించాడా? అసలు బాలుకి అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది అనేది ఈ వీడియోలో వచ్చేసి తెలుసుకుందాం. ఇక బాలు అయితే ఇంటికి తాగి వస్తాడు. అలా తాగి రావడంతో సత్యం అయితే చాలా బాధపడతాడు. ఇక మీనా దగ్గరికి వచ్చి ఎలాగైనా సరే రూమ్ కట్టిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, మీరెందుకంటే తాగొచ్చారు, ఎప్పుడు ఉండే సమస్యలే కదా ఇవి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడిక ప్రభావతి అయితే వస్తుంది. ఇక బాలు వాలకాన్ని చూసి తాగొచ్చాడని కనిపెట్టి, ఏంటి వీడు తాగనని చెప్పినట్టున్నాడు కదా, మళ్ళీ ఎందుకు తాగొచ్చాడు? ఏరా ఇంతవరకు చేసింది సరిపోలేదా, మళ్ళీ ఏం చేద్దామని ఎవరిని అవమానించాలని తాగొచ్చావు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, ఈ దండావతికొక దండమమ్మ, ఇంకా ఊరుకో, ఇప్పుడు నేను బాగా తాగున్నాను, నన్ను మాత్రం అస్సలు కదిలించొద్దు అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, ఇక వెంటనే సత్యం మీనాకి సైగ చేస్తాడు బాలుని లోపలికి తీసుకువెళ్ళమని చెప్పి. ఇక మీనా అయితే బాలుని లోపలికైతే తీసుకువెళ్తుంది. లోపలికి వెళ్ళిన తరువాత ఇక బాలు అయితే ఎలాగైనా సరే గది కట్టించాలి, ఆ డబ్బుడమా వాళ్ళమ్మ మా నాన్ననే అవమానిస్తుందా అంటే మాకు డబ్బులు లేవని చులకనగా చూస్తుంది, ఎలాగైనా సరే రూమ్ కట్టిస్తాను, నేనేంటో చూపిస్తాను అని చెప్పేసి ఇక బాలు అయితే పడుకుని నిద్రపోతాడు. ఇక మీనా అయితే అదే ఆలోచిస్తూ ఉంటుంది, ఈ రూమ్ కోసం అందరికీ గొడవగానే ఉంది, ఎందుకు హాల్లోనే పడుకుంటే సరిపోతుంది, అలా మావయ్య గారేమో ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి మీనా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ బాలు మాత్రం దేవుడి గది దగ్గర అన్నీ సర్దుకుని పూజ చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా బాలు పూజ చేసుకోవడం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సత్యం మీనా అయితే ఏంటి ఈయన ఉదయాన్నే పూజ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమోనమ్మా, నాకు అదే అనుమానంగా ఉంది, మళ్ళీ వీడేమైనా గొడవ చేస్తాడేమో అని చెప్పేసి సత్యం కూడా అలా బాలు వంక చూస్తూ ఉంటాడు. ఇంతలో మనోజ్ అక్కడికైతే వచ్చి, ఏంట్రా నిన్న జరిగిన దానికి మతిపోయిందా ఏంటి, బాగానే ఉన్నావుగా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నీ మతే పోతురా, నేనేమన్నా గుళ్ళో అడుక్కుంటున్నానా, లేకపోతే నా మాంగారు డబ్బులు తీసుకొచ్చి బిజినెస్ పెట్టుకున్నానా? కాదు, నా కష్టపడి నేను సంపాదిస్తాను, నా బ్రెయిన్ బాగానే ఉంది అని చెప్పేసి అంటూ అందరికీ హారతి అయితే ఇస్తాడు. కానీ ప్రభావతి మాత్రం బాలు వంక దీర్ఘంగా చూస్తూ ఉంటుంది. వీడేంటి ఎలా అయిపోయాడేంటి అని అనుకుంటూనే అప్పుడేక బాలు గంట పట్టుకుని ప్రభావతి దగ్గర గట్టిగా వాయిస్తాడు. రే ఆపరా, ఎందుకురా వాయిస్తున్నావు అని అంటే, ఏం లేదు, మా అమ్మావతి ఈ లోకంలో లేదు కదా అని చెప్పేసి అంటే, ఏంట్రా నేను ఈ లోకంలో లేనా అంటే పైకి పోయానని అంటున్నావా ఏంటి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. లేదు, అలా ఎందుకంటాను నేను, అంటే నువ్వేదో ఆలోచిస్తున్నావు కదా ఆ ఉద్దేశం మీద అన్నాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఏమోరా, నీలో కనబడుతున్న ఈ మార్పుకి నేనేమైపోతానో ఏంటో, ఏంటి లాస్ట్కి గది కట్టించట్లేదని చెప్పేసి దేవుడి దగ్గర దండాలు పెడుతున్నావా, దేవుణ్ణి అడుగుతున్నావా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఆపుతారా ఇంకా అస్తమాన ఈ గది గొడవేనా అని చెప్పేసి బాలు అంటే, ఇంతలో రోహిణి వచ్చి, ఏ అత్తయ్య తప్పుగా ఏం మాట్లాడింది, గది కోసమే కదా మీరు ఇన్ని చేసేది, అయినా మీ వల్ల గది కట్టించడం అవుతుందా ఏంటి అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడుతుంది. ఇక మీనాకైతే చాలా కోపం వస్తుంది. ఇక అందరూ ఆపుతారా, గది ఎవ్వరు కట్టించక్కర్లొద్దు, ఎవ్వరు డబ్బులు ఇవ్వక్కర్లొద్దు, మేమే గది కట్టించుకుంటాము. ఏమండి మీరు నేను కలిసి ఖచ్చితంగా గది కట్టించి వీళ్ళందరి నోరు మోయించాలి. వీళ్ళేదో మనం గది లేనోళ్ళగా, మనం గది కట్టించుకోలేనోళ్ళగా మాట్లాడుతున్నారు కదా, ఖచ్చితంగా అదంతా చేసి చూపించాలి అని చెప్పేసి శపథమైతే చేస్తుంది. ఇక ప్రభావతి మీనా వంక చూసి, ఏ మీ పుట్టింటి దగ్గర నుండి ఏమైనా డబ్బులు తెస్తావా, లేకపోతే పూలమాలలు కట్టి అవి అమ్మిన డబ్బులతో గది కట్టిస్తావా అని చెప్పేసి చాలా వెటకారంగా మాట్లాడుతుంది. ఇక మీనా అయితే పూలే అమ్ముతామో ఏదో చేస్తామో, ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా గది కట్టించుకుంటాము, మీరేం బాధపడకండి అత్తయ్య, మీరు ఎప్పట్లాగే మీ పని మీరు చేసుకోండి, మా పనులు మేము చేసుకుంటాము అని చెప్పేసి మీనా అంటుంది. ఇక వెంటనే సత్యం అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, నా కొడుకు కోడల గురించి నాకు తెలుసు, వాళ్ళు ఖచ్చితంగా గది కట్టిస్తారు, నీలాంటి అత్తగారున్నా కూడా తను అలా వేగుతుంది, తన పనులు తను చేసుకుంటుందంటే మీనా ఎంత సహనవంతురాలో బాగా అర్థమవుతుంది, నువ్వు దీంట్లో కలుగ చేసుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి సత్యమైతే అంటాడు. ఇక రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి నిజంగానే బాలు మీనా గది కట్టించుకోగలరంటావా, అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అని చెప్పేసి అంటూ ఉంటే, వాడి శబ్దాలు అలాగే చేస్తూ ఉంటాడు. మీనా బంగారం తీసినప్పుడు ఏం చెప్పింది, మా ఆయన కొనిస్తేనే కానీ బంగారం వేసుకునని చెప్పింది. ఇప్పటివరకు అది జరిగిందా? జరగలేదు కదా. ఇది కూడా అంతే, అది జరగదు, ఎప్పటికీ అవ్వదు కూడాను. వాళ్ళు కబుర్లు అలాగే చెప్తారులే, మన పని మనం చూసుకుందాం అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటే రోహిణి అయితే ఆలోచనలో పడుతుంది. ఇంత డబ్బు ఎలా తీసుకొస్తాడు బాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రవి కూడా శృతితో అంటాడు, మా అన్నయ్య అన్నాడంటే ఖచ్చితంగా చేసే తీరుతాడు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును, ఎందుకంటే మీనా బాలు కూడా ఇద్దరు కష్టపడతారు, కష్టపడే గుణం ఉంది. ఎలాగైతే మీనా కష్టపడి తనకి కారు కొనిచ్చిందో అలాగే ఇద్దరు కష్టపడి గది ఖచ్చితంగా కట్టించుకుంటారు. మామూలుగా రూల్గా చెప్పాలంటే మీ నాన్నగారే గది కట్టించి ఇవ్వాలి, కానీ వాళ్ళ కష్టం మీద వాళ్ళు కట్టించుకుంటానంటున్నారు కదా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు మీనా పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా గది కట్టించాలి, ఏదైనా చేయాలి అని చెప్పేసి ఆలోచనలో పడి ఇక బాలు అయితే సరే నేను డ్రైవింగ్ ఒకటే కాకుండా వేరే పనులు కూడా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే మీనా కూడా నేను పూలు అల్లడమే కాదు వేరే ఏదైనా చూసుకుని ఖచ్చితంగా చేస్తాను, దానివల్ల ఇద్దరికీ లాభం ఉంటుంది, డబ్బులు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో బాలుకి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిన తర్వాత బాలు ట్రిప్కి వెళ్తాడు. అలా ట్రిప్కి వెళ్ళిన తర్వాత కార్లో చాలామంది కస్టమర్లని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆ కస్టమర్లు డబ్బు సంచిని కార్లో అయితే మర్చిపోయి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత బాలు అయితే ఆ సంచిని చూస్తాడు. ఆ సంచిని చూసిన తర్వాత దాంట్లో చాలా డబ్బు, వజ్రాలు అవన్నీ ఉంటాయి. ఇక వెంటనే వాళ్ళు ఎక్కడైతే దిగారో అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళకి ఆ సంచిని, డబ్బుల్ని అన్నీ కూడా ఇస్తాడు. ఇక బాలు నిజాయితీకి మెచ్చుకున్న వాళ్ళు అందులో నుంచి కాస్త డబ్బు తీసిస్తారు. కానీ బాలు అస్సలు ఒప్పుకోడు. వద్దు వద్దు, నా కష్టం మీదే నేను బ్రతకాలనుకుంటున్నాను, వద్దని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతకీ వాళ్ళు బ్యాంక్ మేనేజర్లు అనమాట. అప్పుడే ఇక రాజేష్ ఫోన్ చేస్తాడు బాలుకి. ఎరా ఏం చేస్తున్నావురా అని చెప్పేసి, ఇలా ట్రిప్కి వచ్చానురా అని చెప్పేసి బాలు వేరే ఏదైనా పని ఉంటే చూడరా, గది కట్టడానికి డబ్బులు అవసరం అవుతున్నాయి అని చెప్పేసి ఫోన్లో రాజేష్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ఆ బ్యాంక్ మేనేజర్లు వింటారు. సరే బాబు, డబ్బు ఇస్తానంటే వద్దంటున్నావు, సరే మేమెటు బ్యాంక్లో పనిచేస్తాము, నీకు సరిపడా లోన్ ఇస్తాము, ఇది సాయం కిందే అనుకో, డబ్బులు కాదంటున్నావు కాబట్టి నెల నెల నువ్వు కట్టుకుంది కానీ అని చెప్పేసి అంటారు. ఇక వాళ్ళు చేసిన సాయానికైతే బాలు దేవుడే మీ రూపంలో వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చాడు అని చెప్పేసి చాలా thanks అండి అని చెప్పేసి వాళ్ళకైతే చాలా thanks చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే బ్యాంకు రుణం అయితే ఇప్పిస్తారు. ఇక ఆ డబ్బుతో బాలు పైన గది కట్టించి అందరికీ షాక్ ఇస్తాడు.